Hello guys, welcome to my channel. మన తెలుగు సినీ నటి rakul preet Singh అందరికీ తెలిసిందే. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ ద్వారా తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఇక ఆ తర్వాత వరుస సినిమాలతో అయితే చాలా బిజీ అయిపోయి ఎన్నో హిట్లను అయితే కొట్టింది ఆమె. అయితే రెండు సంవత్సరాల క్రితం అయితే ఆమె తన ప్రియుడిని అయితే మన తెలుగు ప్రజలకు అయితే పరిచయం చేసింది. ఆమె వెంటనే పెళ్లి చేసుకుంటుంది అని అనుకున్నారు అందరూ. కానీ అదైతే నిజం కాదు అని అయితే ఆమె చెప్పింది. ఇక ఆమె అయితే ఈ ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖున అయితే అతనిని పెళ్లి చేసుకోబోతోంది. ఈ వార్త అయితే ఇప్పుడు నెట్టింట బాగా వైరల్గా మారింది. మరి అతను ఏం చేస్తుంటాడు అన్న సంగతి అయితే ఫ్యాన్స్కి అయితే డౌట్ వచ్చింది. ఇక అతను ఎవరో కాదు, ఆ హీరో అలాగే ప్రొడ్యూసర్గా అయితే చేస్తున్నాడు. అతను కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తి. ఇక ఆమె అయితే అతన్ని లాక్డౌన్లో అయితే ప్రేమించిందట. అతన్ని అయితే మన ఫ్యాన్స్కి పరిచయం చేసింది. ఇక ఇరవై రెండవ తారీఖున అయితే ఆమె పెళ్లి చేసుకోబోతుంది. ఈ వార్త విన్న నెటిజన్లు అంతా కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.